ఏదైనా మాటల సందర్భంగా నీ ఇల్లు బంగారం కాను అంటూ ఉంటారు. ఇల్లు బంగారం ఏమిటో కానీ వారి ఒళ్ళంతా బంగారమే. ఈ బంగారు దృశ్యం తిరుమలలో దర్శనమిచ్చింది. మహారాష్ట్రకు చెందిన ఓ కుటుంబం ఒంటి నిండా భారీగా బంగారం ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇద్దరు 10 కేజీల చొప్పున, మరొకరు 5 కేజీల చొప్పున దాదాపు 15 కోట్ల రూపాయల విలువైన బంగారం ధరించి శ్రీవారి దర్శనానికి వచ్చారు. ఆలయం ఎదుట భక్తులు వారిని ఆశ్చర్యంగా తిలకించి సెల్ఫీలు దిగారు. వారి రక్షణ కోసం సుమారు 15 మంది సెక్యూరిటీ సిబ్బంది రావడం విశేషం. ఈ గోల్డ్ మ్యాన్లు పూణేకి చెందిన సన్నీ వాగ్చోరి, సంజయ్ దత్తాత్రేయ గుజర్, ప్రీతి సోని అని తెలుస్తోంది.
ఒక నిమిషం, నా నెంబర్ తీసుకో. 944. ఓకే. ఎవరు కానీ బా యాభై ఊరికి ఇచ్చిన ఫోనా తీసేదా? ఒరే, అది చెప్పాలి కదా. ఓకే.
సో మనం చూస్తున్నాం, ఒళ్ళంతా బంగారాన్ని ధరించిన భక్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మనం జనరల్గా చూస్తూ ఉంటాము, వారి ఒళ్ళంతా కూడా బంగారమయంగా కనిపిస్తోంది. ఒక్కొక్కరు ఆల్మోస్ట్ 10 కేజీల వెయిట్ ఉన్నటువంటి బంగారం ధరించారు. అయితే ఓవరాల్గా ముగ్గురు కలిపి 15 కోట్ల విలువ చేసే బంగారాన్ని ధరించినట్టుగా తెలుస్తోంది. తిరుమలలో ఈ దృశ్యం ఆవిష్కృతమైంది. మహారాష్ట్రకు చెందిన ఓ కుటుంబం ఇలా ఒంటి నిండా భారీగా బంగారాన్ని ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మనం చూడొచ్చు కూడా విజువల్స్లో, ఇద్దరు మేల్ కూడా దాదాపు 10 కేజీల వరకు కూడా గోల్డ్ ధరించారు. ఒక ఫీమేల్ ఆమె వేసుకున్నటువంటి ఆభరణాలు 5 కేజీస్ వరకు ఉంటాయని చెప్తున్నారు. దాదాపు వీటి విలువ 15 కోట్ల రూపాయల వరకు కూడా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. వారు శ్రీవారి దర్శనం చేసుకోవడానికి ఆలయానికి వచ్చారు. అయితే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా వారిని ఆశ్చర్యంగా తిలకిస్తూ వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళతో పాటు సెల్ఫీలు కూడా దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వారి రక్షణ కోసం ఇక్కడ కోసమేర్పు ఏంటంటే 15 మంది సెక్యూరిటీ సిబ్బంది కూడా వాళ్ళతో పాటు ఉండటం కూడా ఇక్కడ అందరూ చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. ఈ గోల్డ్ మ్యాన్స్ పూణేకి చెందిన వారుగా చెప్తూ ఉన్నారు. సన్నీ వాగ్చోరి, అలానే సంజయ్ దత్తాత్రేయ గుజర్, ఫీమేల్ ప్రీతి సోని అని తెలుస్తుంది. సో మొత్తంగా తిరుమలలో ఈ గోల్డ్ మ్యాన్స్ ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వారు రావటము, వాళ్లకు కాపలాగా 15 మంది భద్రతా సిబ్బంది ఉండటం ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అదే టైంలో తిరుమలలో దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వాళ్ళని ఆశ్చర్యంగా తిలకించడం మాత్రమే కాదు, వారితో పాటు కలిపి సెల్ఫీలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ఆయన్ని పక్కన రమ్మన్నారు.
వాళ్ళ ముగ్గురిని ఒకటిగా చూడండి.